ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక కేసులో అక్యూజ్డ్గా ఉన్న జగన్ రెడ్డి గారు అదే కేసులో విక్టిమ్గా ఉన్న వాళ్ళని లేదా విట్నెస్సెస్ని కలవటం అనేది ఒక కేసు, అది నేరం, illegal. If the accused meets the victim or witness without court permission, it will be a illegal and it attracts BNS section 232. ఈ సెక్షన్ ప్రకారం అంటే సాక్షుల్ని విక్టిమ్ని ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున అలా కలవటం వల్ల బిఎన్ఎస్ సెక్షన్ 232 కింద కేసు బుక్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ అలా కేసు బుక్ చేస్తే 5 సంవత్సరాల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్, జైలు జీవితం వరకు శిక్ష పడే కేసుగా ఇది భావించబడుతుంది. Non bailable section. మరి తెలియక జరిగిందా, తెలిసి జరిగిందా? జగన్ రెడ్డి గారు చనిపోయిన సింగయ్య భార్య లూర్దు మేరీని రివర్స్ పరామర్శ అంటే జనరల్గా చనిపోయిన వాళ్ళ ఇంటికి ఏం వెళ్తుంటాడు, ఇది రివర్స్ పరామర్శ అన్న పదం కొత్తగా వెలుగులోకి వచ్చింది. వాళ్ళ భార్యని ఈయన ఇంటికి పిలిపించుకొని పరామర్శించటం అనేది ఇప్పుడు కొత్త రకమైన కేసు నమోదు చేసే విధంగా ఈ సంఘటన దారితీసిందని చెప్పవచ్చు. దీనికి ఎగ్జాంపుల్ చెప్పవస్తే, హైదరాబాదులో అల్లు అర్జున్ ఒక సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు త్రొక్కిసలాట ఘటనలో ఒక మహిళ చనిపోతే, ఒక చిన్న పిల్లవాడు అపస్మారక స్థితిలో హాస్పిటల్లో అడ్మిట్ అయితే, ఆ సందర్భంలో చాలామంది మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అల్లు అర్జున్ వెళ్ళి ఆ పిల్లవాడి బాధిత కుటుంబాన్ని పరామర్శించవచ్చు కదా అంటే, అప్పుడు అడ్వకేట్స్ లేదా పెద్దలందరూ ఒకే మాట మీడియాలో వచ్చింది, కేసు విచారణలో ఉంది, ఇతను అక్యూజ్డ్, వాళ్ళు డైరెక్ట్ విక్టిము కాబట్టి పరామర్శించకూడదు, కాబట్టి వెళ్ళటం సాధ్యం కాదు అన్న మాటలు మనం ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ మాటలు మనం రికలెక్ట్ చేసుకుంటే మరి ఇప్పుడు జరుగుతున్న సింగయ్య భార్య లూర్దు మేరీని పరామర్శించటం కూడా అదే విధమైన ఇల్లీగల్ యాక్టివిటీ కింద వస్తుంది.